అందరికీ నమస్కారం అండి. నేను ఇప్పుడు చూపించిన టెంపుల్ ద్వారకా తిరుమల అండి. ఇది జంగారెడ్డిగూడానికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. నేను ఇప్పుడు చూపించే టెంపుల్ మద్ది ఆంజనేయ స్వామి టెంపుల్. ఇది కూడా ద్వారకా తిరుమలకు ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. జంగారెడ్డి గూ గూడానికి కూడా ఒక పదిహేను పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. చక్కగా స్వయంభూగా ఆంజనేయ స్వామి ఇక్కడ వెలిశాడని చెబుతున్నారు. మేము వెళ్ళే వరకు ఏడు సాయంకాలము ఏడు గంటలైంది. అప్పటికే టెంపుల్ అంతా మూసేస్తున్నారు. మేము తొందర తొందరగా వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకొని వచ్చాము. దర్శనం అయితే మంచిగా జరిగింది. స్వామి ఆంజ ఆంజనేయ స్వామి టెంపుల్ చాలా వైభవంగా, పెద్దగా, చాలా విశాలంగా, మంచి మంచి డిజైన్లతో, స్తంభాలతో చక్కగా కట్టబడి ఉన్నది. ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి మొక్కులు తీర్చుకుంటారు. కోరిన కోరికలు తీర్చే ఆంజనేయ స్వామి అని చెప్తున్నారు. మద్ది ఆంజనేయ స్వామి అంట స్వయంభూగా ఇక్కడ వెలిశాడు కాబట్టి ఇక్కడ చాలా ప్రతిరోజు మంగళవారం రోజు కానీ శనివారం రోజు కానీ భక్తులు చాలా మంది వచ్చి పూజలు చేయించుకుంటారంట. ఏ పూజ అయినా కూడా మనకు శక్తి పూజలు కానీ, ఆంజనేయ స్వామి పూజలు కానీ, ఇంకా చాలా మంచి మంచి చక్కగా ప్రోగ్రాములు కానీ ఇక్కడ బాగా జరుగుతాయంట. ఆంజనేయ స్వామి స్వయంభూగా వెలిసిన ఈ మద్ది ఆంజనేయ స్వామి కోరిన కోరికలు తీర్చుతా తీర్చుతాడని ఇక్కడ వారు చెప్తున్నారు. అది చాలా నిజమేనని చాలా మటుకు నిర్ధారణ కూడా అయ్యిందట. కాబట్టి ఆంజనేయ స్వామి అంత శక్తివంతంగా ఇక్కడ వెలిశాడని చెబుతున్నారు. స్వయంభూగా వెలిసిన స్వామి కాబట్టి కోరిన కోరికలు నెరవేరుతాయని, ఏదైనా మనకు అనారోగ్యం ఉన్నా ఏదైనా ఉన్నా కూడా ఇక్కడికి వచ్చి పూజలు చేయించుకుంటే, స్వామివారి దర్శనం చేయించు చేసుకుంటే అనారోగ్యాలు తొలగిపోయి చక్కగా ఆరోగ్యంగా ఆరోగ్యం కలుగుతుందని ఇక్కడ వారు చెబుతున్నారు. కాబట్టి మేము సా కొద్దిగా లేటుగా వెళ్ళాం కాబట్టి అప్పటికైనా కూడా భక్తులు తొందర త్వర త్వరగా వెళ్ళి స్వామిని దర్శించుకుంటున్నారు. చక్కగా మద్ది ఆంజనేయ స్వామి ఆలయం అయితే చాలా పెద్దగా ఉందండి. మీరు వెళ్ళాలి అనుకున్న వారు జంగారెడ్డిగూడెం నుంచి ఆటోలు కూడా వెళ్తుంటాయి. చక్కగా స్వామిని దర్శించుకోవచ్చు. మనము అక్కడే స్వామివారి దగ్గరనే భోజనం కూడా మనకు అందుబాటులో ఉంటుంది. చక్కని వసతి గృహాలు కూడా ఉన్నాయి. ప్రతి ఒక్కరూ ఆంజనేయ స్వామిని బలశాలిగా, శక్తివంతుడిగా మనము ఊహించుకుంటాము. మనకు ధైర్యము, బలము, శక్తి ఇచ్చేది ఆంజనేయ స్వామి. కాబట్టి ప్రతి ఎవరైనా చూడాలనుకుంటే ఈ స్వామివారిని దర్శించుకోవచ్చు. మన ఏదైనా పూజలు చేయించుకోవాలన్నా కూడా, అన్నదానానికి మనము విరాళాలు ఇవ్వాలన్నా కూడా ఇక్కడ ఇస్తారు. ఇది ఇవ్వచ్చు. మనము మన శక్తి కొలది దాన ధర్మాలు కూడా ఇక్కడ చేయవచ్చు. ప్రతి ఒక్కరూ స్వామివారు స్వయంభూగా వెలిసారని చెబుతున్నారు కాబట్టి చాలా శక్తివంతమైన స్వామి ఆంజనేయ స్వామి. తన ప్రతాపము ఎంతో మనకు తెలుసు కదా. ఆంజనేయ ఆంజనేయుడు అంటేనే మనకు ఒక శక్తి, బలము, ధైర్యము అన్నీ కలగజేసే స్వామి ఆంజనేయ స్వామి. ఈ ఆలయం మాత్రము చాలా పెద్ద మండపాలతో, చక్కగా రంగురంగుల కలర్లతో చాలా బాగా కట్టి ఉంది. ఇక్కడ భూత ప్రేత అలాంటివి ఏమైనా ఉన్నా కూడా స్వామివారిని దర్శించుకుంటే, అక్కడ పూజలు చేయించుకుంటే పో పోతాయని ఇక్కడ భక్తులు చెబుతున్నారు. నమస్తే.